Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
BHAKTHI DEVARAYA channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ సెప్టెంబర్ నెల మాస ఫలితాలు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. భాద్రపద మాసం సెప్టెంబరు 4వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెలలో గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక అందరూ గణపతిని ప్రార్థించి తమ కోరికలు నెరవేర్చుకునేలాగా గణపతిని ప్రార్థించి పూజలు చేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులకి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది, ఏ దేవతను పూజించాలి, వారికి అనుకూలమైన రోజులు ఏమి, ప్రతికూలమైన రోజులు ఏమిటి, గణపతి నవరాత్రుల్లో ఏ గణపతిని వారు పూజించితే వారు అభివృద్ధిలోకి వస్తారు అనే విషయాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశికి అధిపతి శనీశ్వరుడు. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ నెల అనుకూలం కాదనే చెప్పవచ్చు. ఒడిదుడుకులు చాలా వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో ఉంది. అందువల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. మనోధైర్యం కోల్పోయే అవకాశం ఉంది. అందువల్ల మనోధైర్యాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలి. తమకు తామే ధైర్యం చెప్పుకుంటూ వచ్చిన కష్టాన్ని ఎదుర్కోవాలి. మనసు చికాకు పడితే సమస్యలు ఇంకా పెరుగుతాయి కనుక మనసుని అదుపులో పెట్టుకుని ఒడిదుడుకుని తట్టుకునే శక్తిని ఇమ్మని ఆ భగవంతుని ప్రార్థించి ఒడిదుడుకుల్ని తట్టుకునే కష్టాన్ని వీళ్ళు పొందాలి, గెలవాలి. మనోధైర్యం కోల్పోవడం వల్లే వీడి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువల్ల మనోధైర్యాన్ని కోల్పోకుండా తమకు తామే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. వీరికి ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా ఇబ్బంది, ఒక వస్తువు అమ్మాలన్నా ఇబ్బంది. అందువల్ల ఏదైనా వస్తువు కొనాలనుకున్నప్పుడు 4 చోట్ల ఎంక్వైరీ చేసుకుని ఎక్కడ కరెక్ట్ అయిన వస్తువుని కరెక్ట్ ప్రైస్లో కొనడం వీరికి చాలా అవసరం. అనవసరమైన తక్కువ వస్తువుకి ఎక్కువ సొమ్ము చెల్లించి వస్తువులు కొనడం వల్ల వీరికి ఇబ్బందులు ఎదురవుతాయి. అందువల్ల ఏదైనా వస్తువు కొనాలనుకున్నా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించవలసిన అవసరం ఉంది. అట్లాగే ఒక వస్తువు అమ్మాలనుకున్నా కూడా వీరు 4 చోట్ల ఎంక్వైరీ చేసుకుని దాని మార్కెట్ రేట్ ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి వీరు అమ్మడం అన్నది చేస్తే వీరు నష్టపోకుండా ఉంటారు. అట్లాగే వీళ్ళకి ఇంట్లో వాళ్ళకంటే కూడా బయట వాళ్ళతో ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇతరులతో సంభాషించేటప్పుడు, ఇతరులతో కలిసి ప్రయాణం చేసినా ఏం చేసినా వీరికి చాలా ఇబ్బంది జరుగుతుంది. బయట వాళ్ళతో ఈ రాశి వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నందువల్ల బయట వాళ్ళతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆచితూచి మాట్లాడడము, అవసరమైన చోట మౌనం వహించడము ఈ రాశి వారికి చాలా అవసరం. అట్లాగే ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రయాణాల్లో మౌనం వహించడము, సాధ్యమైనంత వరకు మౌనవ్రతం పాటించడం ఈ రాశి వారికి చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. కుటుంబంలో సమస్యలు ఉంటాయి. కానీ సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకొని కుటుంబ సౌఖ్యాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కుటుంబ సౌఖ్యం గురించి ఆలోచించి కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కుటుంబం నిలబడాలి అంటే అందరి సహకారం కుటుంబం నిలబడడానికి అవసరం ఉంటుంది. అట్లాగే ఏ విషయాన్నైనా చిరునవ్వుతో సామరస్యంతో పరిష్కరించుకునే తెలివితేటలు ఈ రాశివారు చూపించవలసిన అవసరం చాలా ఉంది. ఎంతటి కోపాన్నైనా చిరునవ్వుతో ఎదిరించవచ్చు. అందువల్ల ఎవరైనా ఎదుటివారు కోపగించుకున్న చిరునవ్వుతో సమాధానం చెప్పడము లేదా పూర్తిగా మౌనం వహించడము, సామరస్యంగా ఉండడము, దేనికైనా సామరస్య ధోరణిని అవకరించడము చాలా అవసరం. వీరికి అన్నదమ్ములతో విరోధం వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అందువల్ల అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడము, అన్నదమ్ముల్ని పరుషంగా మాట్లాడకుండా వారు ఒకవేళ ఏదైనా మాట అన్నా వీరు మౌనం వహించడం వల్ల సమస్య అక్కడితో ఆగిపోతుంది. సంబంధ బాంధవ్యాలు తెగిపోకుండా ఉంటాయి. అశుభ వార్తలు వినే అవకాశాలు ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నాయి. పాత బాకీలు ఉన్నవి వస్తాయి. ఎప్పటి నుంచో రాని బాకీలు వీరికి ఈ మాసంలో క్లియర్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. వీరికి ఏలినాటి శని దోషం నడుస్తున్నది కనుక ఏలినాటి శని దోష నివారణ కోసం వీరు హనుమాన్ చాలీసా పఠించడము, హనుమంతుని గుడిలో 11 ప్రదక్షిణాలు చేయడము, శనీశ్వరునికి అభిషేకం చేయడము, నవగ్రహాలకి 11 ప్రదక్షిణాలు చేయడము, శివునికి అభిషేకం అన్ని రకాలుగా మంచిది. ఏలినాటి శని దోషం పోవాలంటే శివునికి అభిషేకం శనివారం నాడు చాలా మంచిది. అందువల్ల శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయడము, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపం చేయడము, నవగ్రహ స్తోత్రాల్లో శని స్తోత్రాన్ని 108 సార్లు చదవడము చాలా మంచిది. నల్ల నువ్వులు పాలు కలిపిన పాలతో కానీ, నల్ల నువ్వులు నీళ్లు కలిపిన నీళ్లతో కానీ శివుడికి అభిషేకం చేయడం ఈ రాశి వారికి ఎంతైనా మంచిది. 4, 11, 13, 21, 23, 27 అనుకూలమైన దినాలు. ఈ రోజుల్లో వీళ్ళు మంచి కార్యక్రమాలు చేసి అభివృద్ధి పొందగలరని ఆశించవచ్చు. 2, 6, 8, 16, 19, 25, 29 ఇవి ప్రతికూల దినాలు. ఈ రోజుల్లో వీరు ఎటువంటి శుభకార్యాలు కానీ మంచి కార్యాలు కానీ మొదలు పెట్టకుండా ఉంటే వీరికి మంచిగా ఉంటుంది. ఈ రాశివారు ఈ సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక ఈ రాశివారు శక్తి గణపతిని పూజించడం చాలా మంచిది. సున్నుండలు, బెల్లం లడ్డు, సున్నుండలు కానీ బెల్లం లడ్డు కానీ గణపతికి నివేదన చేయడం వల్ల వీరికి గణపతి అనుగ్రహం దొరుకుతుంది. BHAKTHI DEVARAYA channel ప్రేక్షకులకి గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. మనకి శ్రావణ మాసం వెళ్ళిపోయేది, భాద్రపద మాసం సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. తెలుగు మాసాలలో 7వ మాసం భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసం అనగానే మనకి గుర్తొచ్చేది రెండే రెండు విషయాలు. ఒకటి గణపతి నవరాత్రులు, రెండు మహాలయ పక్షాలు. గణపతి నవరాత్రులు ప్రతి అన్ని కులమత వర్ణ భేదం లేకుండా అందరూ గణపతి నవరాత్రులు చేస్తారు. అది ఎవరింట్లో వారు కొన్ని పండుగలు, ఇప్పుడు సంక్రాంతి, దీపావళి ఇట్లాంటివి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. అయితే గణపతి నవరాత్రులు ఒకటి, దేవి నవరాత్రులు ఒకటి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ వారి కాలనీలో వారి దగ్గర దగ్గర ఒక కొంతమంది కుటుంబ సభ్యులు కలిసి విగ్రహాన్ని నిలుపుకొని పూజలు చేస్తారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాగా పందిట్లో గణపతిని నిలిపి పూజ చేయడం వల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా సుఖ సౌఖ్యాలు లభిస్తాయని అందరి విశ్వాసం. అంతేకాకుండా మన కోసం మనం చేయడం కంటే ఇలాగ 10 మంది కలిసి చేసుకోవడం వల్ల మనం మన సుఖంతో పాటు 10 మంది అభివృద్ధిని, మన కాలనీ అభివృద్ధిని, కాలనీలో ఉన్న జనాలందరికీ సుఖ సంతోషాలు కలగాలని పూజించడం వల్ల అది అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే మన సుఖం మనదే కాకుండా లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పాలి. ఎందుకంటే లోకంలో జనులందరూ సుఖంగా ఉండాలి. మన ఇరుగు పొరుగు సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. ఇరుగు పొరుగు కష్టపడుతూ ఉంటే వారి సహాయ సహకారాలు లేకపోతే ఏ వ్యక్తి కూడా ఏమీ చేయలేడు. అందువల్ల ఇట్లా పండుగలు ఇలాగ 10 మందితో చేసుకోవడం అన్నది చాలా మంచిది. అదే ఇక్కడ వర్ణ భేదాలు ఏమీ లేవు. అన్ని వర్ణాల వారు కలిసి పండుగ చేసుకుంటారు. అలాగే అన్ని వర్ణాల వారు తమకు తోచిన ప్రసాదాలు తీసుకొచ్చి గణపతికి నివేదన చేసి పూజ అయినాక పరస్పరం ఒకరికొకరు అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. అందువల్ల అందరికీ సహకారం ఉంటుంది, ఒకరి మీద ఒకరికి అభిమానం పెరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆ కాలనీ అభివృద్ధి కూడా చెందుతుంది. అలాగే గణపతి పూజలో ముఖ్యమైనది ఏంటంటే గణపతి శుద్ధ చవితి రోజుని గణపతి పూజ చేస్తారు. ముందుగా గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి గణపతికి పందిరి వేసి వీలైనంతలో పందిరి వేసి పూజ చేస్తారు. గణపతి మామూలుగా ముందు పసుపు గణపతిని పూజించాలి, తరువాత విగ్రహానికి పూజ చేయాలి. గణపతి పూజలో ముఖ్యమైనది పత్రి పూజ. పత్రి పూజ అంటే అసలు గణపతి వర్షాకాలంలో ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వస్తే ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ పత్రి పూజలో అన్ని పత్రులు మనం గణపతికి చూసే పూజ పత్రులన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవే. అందువల్ల ఈ పత్రి పూజ చేయడం వల్ల ప్రజలందరికీ ఆరోగ్యం రావాలి అనేదే గణపతి ఉద్దేశం. అందువల్ల ఈ పత్రి పూజని గణపతికి చేస్తారు. అట్లాగే పత్రి పూజ అయినాక గరిక పూజ. గణపతికి గరిక పూజ చాలా విశేషం. రోజు ఇంట్లో గణపతికి గరికతో పూజించినా కూడా చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. అందువల్ల గరిక పూజ గణపతికి చాలా ముఖ్యమైనది. అట్లాగే పందిట్లో గణపతిని ప్రతిష్ఠించినప్పుడు అది 5 రోజులు కొంతమంది మన శక్తి కొలది 5 రోజులు కొంతమంది, 7 రోజులు, 9 రోజులు, 11వ రోజు అన్ని రోజులు ఉంచుతారు గణపతికి. ఈ అన్ని రోజులు కూడా ఉదయం సాయంత్రం గణపతికి పూజ చేసి తగిన వాళ్ళకి శక్తి అనుసారం గణపతికి నివేదన చేస్తారు. 11వ రోజున గణపతి నిమజ్జనానికి గణపతిని తీసుకువెళ్ళేటప్పుడు, గణపతి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు శక్తి కొలది అన్నదానం చేస్తారు. దానివల్ల పేద బిక్కి ఏమి ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు, అనాథలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పందిట్లోకి వచ్చి గణపతిని చూసుకుని గణపతి ప్రసాదం అన్నదానం తిని వాళ్ళు సుఖంగా ఉంటారు. 10 మందికి అన్నదానం చేసినందువల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా అభివృద్ధి ఉంటుంది. అన్నదానం మించిన దానం ప్రపంచంలో లేదు. అందువల్ల అన్నదానం చేయడం అన్నది అనాదిగా వస్తున్న ఆచారం. అన్నదానం చేసి గణపతిని తీసుకెళ్ళి నీటిలో కలిపేస్తారు. అది ఈ గణపతి విశిష్ట పూజ. అట్లాగే అందరూ పందిట్లో 7 రోజులు, ఎన్ని రోజులు గణపతిని ఉంచితే అన్ని రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు. పూర్వం అయితే బుర్రకథలని, హరికథలని, ఇట్లాంటివి నాటకాలు ఇట్లాంటివన్నీ చేసేవారు. ఇప్పుడు బుర్రకథలు, హరికథలు ఎవరు వినటం లేదు. చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. సాంస్కృతిక కార్యక్రమాలు కాలనీలో పిల్లలకి పాటల పోటీలు పెట్టడము, లేదా ఇట్లా విష్ణు సహస్రనామాలు చదివించడము, భగవద్గీత చదివించడం, ఇట్లాంటివి చేయడం, లలితా పారాయణం ఇట్లాంటివన్నీ చేసి సాధ్యమైనంత వరకు పాటలు పాడించి ఇట్లా గణపతి సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. అన్నదానాలు, ఈ 10 రోజులు అందరూ కాలనీ వాసులు అందరూ ఒక చోట గుమికూడి ఆనందంగా వినోదంగా గడుపుతారు. గణపతికి ఈ 12 రాసుల వారు, మనకు జ్యోతిష్యంలో 12 రాసులు ఉన్నాయి. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాసుల వారు ఏ రాశి వారు ఏ గణపతిని పూజించాలి, ఏ రాశి వారు ఏ రకమైన నివేదన చేయాలి అనేది చూస్తే, మేషరాశి వారు ఎరుపు రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు శనగపిండి, బెల్లంతో చేసిన శనగపిండి లడ్డూని నైవేద్యం చేయాలి. రెండవ రాశి వృషభ రాశి. వీరు సిద్ధి వినాయకుడిని, నీలిరంగు సిద్ధి వినాయకుడిని పూజించాలి. వీరు కొబ్బరి లడ్డూని, చక్కెరతో చేసిన కొబ్బరి లడ్డూని నివేదన చేయాలి. మిథున రాశి వారు లక్ష్మీ గణపతిని పూజ చేయాలి. వీరు పెసర లడ్డూని గణపతికి నివేదన చేయాలి. కర్కాటక రాశి వారు వక్రతుండ గణపతిని, తెల్ల రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు పాలతో చేసిన అన్నం పాయసం గణపతికి నివేదన చేయాలి. సింహరాశి వారు లక్ష్మీ గణపతిని పూజించాలి. లక్ష్మీదేవితో కూడిన గణపతిని పూజించాలి. వీరు మోతీచూర్ లడ్డూని నివేదన చేయాలి. కన్యారాశి వారు ఆకుపచ్చ రంగు గణపతిని పూజించాలి. వీరు పెసరతో చేసిన లడ్డూని, ఎండు ద్రాక్ష ఫలాల్ని గణపతికి నివేదన చేయాలి. తులారాశి వారు వక్రతుండ గణపతిని, తెలుపు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు కొబ్బరికాయ, అరటిపండు, కొబ్బరి లడ్డు నివేదన చేయాలి. వృశ్చిక రాశి వారు శ్వేతార్క గణపతిని పూజించాలి. వీరు బెల్లం లడ్డు, ఎండు ఖర్జూరాలు గణపతికి నివేదన చేయాలి. ధనుసు రాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. అరటి పండ్లు, శనగపిండి లడ్డు గణపతికి నివేదన చేయాలి. మకర రాశి వారు శక్తి గణపతిని పూజించాలి. నీలిరంగు శక్తి గణపతిని పూజించాలి. వీరు నువ్వులతో చేసిన లడ్డూని దేవునికి నివేదన చేయాలి. కుంభరాశి వారు నీలిరంగు శక్తుల గణపతిని పూజించాలి. వీరు సున్నుండలు కానీ లేదా బెల్లం లడ్డూని కానీ గణపతికి నివేదన చేయాలి. మీనరాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. వీరు బేసిన్ లడ్డు, అరటిపండు గణపతికి నివేదన చేయాలి. 11 రోజులు అయిపోయినాక గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు అన్నదానం చేసి పుట్టి కొట్టి అందరూ సరదాగా హల్దీ ఆడుకుని అప్పుడు గణపతిని నిమజ్జనానికి పంపిస్తారు. గణపతి నిమజ్జనం జరుగుతున్నంతసేపు కూడా గణపతి అందరి కాలనీలో ఊరేగిస్తారు. ఊరేగించినప్పుడు గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ, అరటిపళ్ళు శక్తి కొలది సమర్పించి గణపతి ప్రసాదాన్ని తీసుకుని గణపతిని సాగనంపడం మన ఆచారం. ఇది అన్ని పండుగల్లో చాలా శ్రేష్టమైనది. ఏ పూజ చేయాలన్నా మనం ముందు గణపతిని పూజించాలి. మనకి ఏ విఘ్నాలు లేకుండా మన కార్యక్రమం జరగాలంటే, ఉదాహరణకి ఒక నామకరణం, ఒక పెళ్ళి, ఒక గృహప్రవేశం, ఏదైనా చిన్నది ఏదైనా, ఈవెన్ దేవి నవరాత్రుల ముందు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. ఆఖరికి గణపతి పూజకు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. అందువల్ల దేనికైనా అన్ని విఘ్నాలకి నాయకుడు ఈయన కనుక ముందు గణపతిని పూజించితే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆయన మన్ని అనుగ్రహిస్తారు. అందువల్ల గణపతి పూజ సర్వశ్రేష్టం.